మందార మొక్క స్ట్రాంగ్గా ఎదిగి పూలు బాగా పూయాలన్నా, వాటిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా అవన్నీ క్లియర్ అయిపోవాలన్నా ఈరోజు నేను చూపించబోయే ఫెర్టిలైజర్ చాలా హెల్ప్ అవుతుంది. ఎక్కువగా మందార మొక్కలకి పెస్టిసైడ్స్ ఉంటాయి కదా, అంటే మిల్లీబగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయన్నమాట. వాటి కోసం నేను వీడియోస్ చేశాను. ఆ పెస్టిసైడ్స్ ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్లోకి వెళ్ళి చూడండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే కనుక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఎల్లో కలర్ పసుపు ముద్ద మందారం పువ్వు అన్నమాట. నాటు మందారం పూలండి. ఇవైతే ఎక్కువ పూస్తూ ఉంటాయండి. ఎప్పుడు ఒక 10-20కి తగ్గకుండా పూస్తాయి నాకు. ఇది తెల్ల మందార పూలు అనమాట. ఇవి కూడా చాలా ఎక్కువ ఎక్కువ పూసేస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. పచ్చిమిర్చి మందారండి, రెడ్ కలర్లో ఉంటాయి కదా అవి. ఇవి కూడా చాలా ఎక్కువ పూస్తాయి. గంధం కలర్ మందారం అనమాట. ఇదైతే పింక్ కలర్ మందార. చూసారా మన గార్డెన్లో ఎన్నెన్ని మందార మొక్కలు ఉన్నాయో కదా, ఎంత బాగా పూస్తున్నాయో కదా. గార్డెన్లో రోజు ఈ మందార పూలతో కన్నుల పండగేనండి. ఎంత బాగా మందారాలు మన గార్డెన్ నుండి తీసుకోవాలి అంటే చిన్న చిన్న పార్ట్స్లో కూడా ఎన్ని ఫ్లవరింగ్ వస్తున్నాయి అంటే చూడండి, మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ వల్లే. మొక్కలైతే ఇంత హెల్తీగా ఉండాలి అంటే మనం ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉండాలండి. ఈ మందార మొక్కలు హెవీ ఫీడర్స్ అనే చెప్పాలి. అంటే ఎక్కువ ఎక్కువ ఫెర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉండాలి. సమ్మర్ అయితే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, వింటర్ అయితే మనం డ్రై ఫెర్టిలైజర్స్ కానీ ఏదైనా న్యూస్ కానీ ఇస్తూ ఉండాలన్నమాట. ఎప్పటికప్పుడు మనం ఫెర్టిలైజర్స్ని మార్చి మార్చి ఇస్తూ ఉండాలండి. ఎలా ఫ్లవరింగ్ అయితే ఉంటుందో దీనికి పెస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మిల్లీ బగ్స్ ఉంటాయి, ఎక్కువగా మిల్లీ బగ్స్ ఉంటాయండి. మిల్లీ బగ్స్ని కంట్రోల్ చేసుకుంటే మనం మన గార్డెన్లో మందార పూలని బుట్టలు బుట్టలు పూయించుకోవచ్చండి. పాట్ సైజ్కి వస్తే 10 ఇంచుల పాట్ కన్నా పెద్ద సైజులో పెడితేనే మంచిదండి. నేనైతే ఒక చిన్న డబ్బాలో పెట్టా. రూట్స్ చూసారా ఎలా వచ్చేసాయో, ఒక లీటర్ 2 లీటర్స్ ఉంటాయన్నమాట. ఆ డబ్బాలో పెట్టా. ఎన్ని స్టెమ్స్ అయితే వచ్చేసాయో చూడండి. మీరైతే ఆ పార్ట్ని మాత్రం ఇలా చిన్న పాట్స్ మాత్రం పెట్టుకోకండి ఫ్రెండ్స్. అయితే 12 ఇంచులు కానీ 14 ఇంచులు కానీ అయితే మాత్రం గట్టిగా చూస్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ మందార మొక్కలకి. ఈ మొక్కలు కూడా కొంచెం పెద్దగా అవుతాయి కదా, అప్పుడు పూలు కూడా ఎక్కువగా పూస్తాయన్నమాట. పాట్ చిన్నదైనా సరే నాకు బోల్డ్ అన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. ఉండి పెద్దది తీసుకున్నట్టయితే ఎక్కువ కొమ్మలు వచ్చి వాటికి ఎక్కువ ఫ్లవరింగ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు నచ్చిన మందార మొక్క ఎక్కడ కనిపించినా సరే స్టెమ్ ద్వారా, లీఫ్ ద్వారా కూడా కొత్త కొత్త మొక్కల్ని మనం ప్రాపగేట్ చేసుకోవచ్చండి. నేను ముందు ముందు ఆ వీడియోస్ కూడా పెడతాను. చాలామంది అడుగుతున్నారు స్టెమ్ కటింగ్తో ఎలా పెట్టాలి. ఈజీగా ఒక జానెడ్ అంతా కొమ్మ తీసుకొని లీవ్స్ అన్నీ తీసేసి శాండ్లో గుచ్చేస్తే చాలండి, రూట్స్ వచ్చేస్తాయి. అయినా మన ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు. నేను ఒకసారి ఆ స్టెమ్స్ ఎలా పెట్టాలి అనేది కూడా వీడియోలో మీకు చూపిస్తాను. రోజు నేను చూపించబోయే ఫెర్టిలైజర్ ఇదేనండి, వంట సోడా అండి. మన కిరాణా షాపుల్లో వాటిల్లో ఎక్కువగా దొరుకుతుంది కదండి. ఒక 5 రూపీస్కి అలా వచ్చేస్తుంది అనమాట ఈ ప్యాకెట్. పౌడర్ని అయితే వాడుకొని మనం మందార మొక్కల్లో ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి లేకుండా మన మొక్కల్ని హ్యాపీగా పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది అయితే నేను ఒక్క స్పూన్ అంతా తీసేసుకుంటున్నాను. ఎక్కువ కూడా అక్కర్లేదు, ఒక్క స్పూన్ అంతా తీసుకుంటున్నాను అనమాట. పౌడర్ అయితే వేయటం వల్ల మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి పోతాయండి. ఒక బెనిఫిట్ ఏంటంటే మన పార్ట్స్లో చీమలు అనేవి కూడా రావండి. చీమలేనండి మిల్లీ బగ్స్ని ఇక్కడ నుంచి అక్కడికి, ఆ మొక్క నుంచి ఈ మొక్కకి, ఈ మొక్క నుంచి ఆ మొక్కకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటాయి. మనం ఈ పొడిని వాడటం వలన చీమలు అనేవి కూడా మన మొక్కల దగ్గరికి రానే రావు. అంతేకాకుండా మట్టి సారం పెరిగి మొక్క కూడా చాలా హెల్తీగా, స్టెమ్ చూసారా ఎంత స్ట్రాంగ్ ఉందో, ఎన్ని బ్రాంచెస్ వచ్చాయో చూసారా, మొక్క కూడా హెల్తీగా పెరుగుతుందన్నమాట. వంట సోడాని ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ తీసుకున్నాను. దానిలోకి నేను నిమ్మరసం యాడ్ చేస్తానండి. ఇది కాయ మొత్తం కూడా కాదండి, ఒక హాఫ్ చెక్క తీసుకున్నాను కదా, ఇది కూడా మొత్తం అంటే మొత్తం పిండనండి. ఒక 10 డ్రాప్స్ అయితే చాలు దీనికి. ఇలా ఒక 10 డ్రాప్స్ అయితే పిండేసుకోండి, ఎక్కువైతే కూడా అక్కర్లేదనమాట. అయితే ఈ హాఫ్ చెక్క మొత్తం కూడా యూజ్ చేయలేదండి, ఒక 10 డ్రాప్స్ అయితే తీసేసుకున్నాను. ఇలా కలిపేసి పక్కన ఉంచేసుకోండి దీన్ని. స్పూన్కి 10 చుక్కలంతా నిమ్మరసం, ఒక 2 చుక్కలు ఒక చుక్క తగ్గినా పర్వాలేదండి. దీన్ని శుభ్రంగా ఇలా కలిపేసి పక్కన ఉంచుకోండి. ఒక 5 మినిట్స్ ఈ నిమ్మరసంలో ఇదంతా కూడా కలిసిపోతుందనమాట. అలా కలిసిపోయాక దీనిలోకి కొంచెం అంటే కొంచెము వాటర్ వేద్దామండి. ఎక్కువైతే వేయొద్దండి, ఎందుకంటే ఇది కొంచెం తొందరగా కలిసిపోవటానికి అనమాట. మనకి చాలా తక్కువ, ఒక 4-5 డ్రాప్స్ లాగా వేసా నేను. ఇలా మొత్తం అంతా కలిపేసుకోండి. మినిట్స్ తర్వాత దీన్ని నేను ఎలా యూజ్ చేయాలనేది కూడా మీకు చూపిస్తాను. మినిట్స్ అయిపోయింది కదండి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకుందాం. మొత్తం కలిసిపోయింది కదా. దీన్ని ఒక పెద్ద సైజు మగ్ అనమాట, 1 లీటర్ అయితే వాటర్ ఉంటుంది. ఆ వాటర్లో దీన్ని ఇలా కలిపేస్తున్నా ఈ సొల్యూషన్ మొత్తాన్ని. ఇది మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలిపేసుకోవాలి. లిక్విడ్ వల్ల మన మొక్కలకి చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయండి. వీటి వల్ల మన మొక్కలకి ఏ రకమైన ఫంగల్ ఇన్ఫెక్షను మట్టిలో రాదనమాట. ఇది 15 రోజులకు ఒకసారి మీ మొక్కలకి ఇచ్చేయండి. ఎన్ని మందార మొక్కలు ఉన్నాయో చూసుకుని అంత ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి ఇచ్చేసేయండి.
లిక్విడ్ ఇవ్వటం వలన మొక్కలు హెల్తీగా స్ట్రాంగ్గా పెరిగి పువ్వులు కూడా చాలా అయితే పూసేస్తాయి అన్నమాట. చాలామంది మొగ్గలు రాలిపోతున్నాయి, సగం విచ్చుకుంటున్నాయి, సగం విచ్చుకోవట్లేదు అని మెసేజ్ పెడుతున్నారు కదా, అలా ఏమీ ఉండదండి. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వటం వలన చక్క మొక్కలు పూర్తిగా అయితే విచ్చుకుంటాయి, అసలు రాలిపోవడం అనే సమస్య పోతుందన్నమాట. మొక్క మొదట్లో అలా ఈ లిక్విడ్ని ఇచ్చేసేయాలన్నమాట. ఇస్తే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా మట్టిలో ఉన్నా అవి కూడా క్లియర్ అయిపోతాయి. అంటే మట్టి అంతా కూడా ఈ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, మట్టిలో ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోతాయన్నమాట. అయితే 1 లీటర్ స్ప్రే బాటిల్ ఒకటి తీసుకున్నానండి. దాంట్లోకి అయితే నిండా వాటర్ అయితే తీసేసుకున్నాను. దీంట్లోకి నేనైతే ఇక్కడ ఒక స్పూను సర్ఫ్ లిక్విడ్ అయితే తీసుకుంటున్నానండి. నేను ఏరియల్ సర్ఫ్ లిక్విడ్ తీసుకుంటున్నాను. మీకు సర్ఫ్ ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ లిక్విడ్ని నేను ఒక స్పూన్ అయితే ఇది తీసుకున్నాను అనమాట. మీ దగ్గర సర్ఫ్ ఉంటే సర్ఫ్ తీసుకొని, హ్యాండ్ వాష్ ఉంటే లిక్విడ్ హ్యాండ్ వాష్ తీసుకోండి. కాకపోతే ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అని నేను గట్టిగా చెప్పగలను ఫ్రెండ్స్. ఈ లిక్విడ్ అయితే మందార మొక్కల మీద. మీకు ఇది లేదు అంటే పర్వాలేదు, మీరు సర్ఫ్ అయినా తీసుకోవచ్చు, షాంపూ అయినా తీసుకోవచ్చు. దీన్ని ఇలా బాగా షేక్ చేసేసుకోవాలన్నమాట. అంటే వాటర్లో ఇదంతా లిక్విడ్ కలిసేలాగా షేక్ చేసేసుకోవాలి. ఇంట్లో ఇలా మనం తిప్పాలి. ఇలా బాగా కలపటం వల్ల నురుగొస్తుంది కదా, మీరేం భయపడద్దండి. ఈ సర్ఫ్, ఈ లిక్విడ్ వల్ల మన మొక్కల్లో ఉండే మిల్లీ బగ్స్ అనేవి పోతాయన్నమాట మందార మొక్కల్లో. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందనే చెప్పాలి. ఇలా మొత్తం ఆకు పైన కింద పక్కల మొత్తం తడిసేలాగా స్ప్రే చేసేసేయండి. ఏమంటారా అంటే నా మొక్కకు అసలు మిల్లీ బగ్స్ లేవు, అయినా సరే నేను స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే మనం రాకమునిపే లేవు కదా అని మనం నిర్లక్ష్యంగా వదిలేసామనుకోండి, అవి మనకి కనపడకుండా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. కాబట్టి ముందుగానే మనం ఇలా స్ప్రే చేసేసుకోవాలి, నురగ వచ్చేలాగా అనమాట. ఫోర్స్గా మీరు కనుక మిల్లీ బగ్స్ మీద కొట్టారు అంటే ఆ మిల్లీ బగ్స్ పైన ఒక తెల్లటి లేయర్ లాంటి కోటు ఉంటుందన్నమాట. ఆ కోటు పోతే కనుక అది ఎండకి తాళలేక కింద పడిపోతుంది, మన మొక్క మించి పారిపోతుంది అనమాట అక్కడి నుంచి. కాబట్టి ఆ వైట్ లేయర్ పోయేలాగా ఫోర్స్గా కొట్టేయాలి. మొక్కలు ఎంత బాగా పువ్వులు పూస్తున్నప్పటికీ కూడా ఈ milli bugs, skill bugs problem అనేది చాలామంది మొక్కల్లో ఉంటుంది. ఇది కనుక మీరు అప్లై చేసి చూడండి, ఈ చిట్కా చాలా చక్కగా అవన్నీ పోతాయి, మొక్కలు కూడా హెల్తీగా విచ్చుకుంటాయి. చాలామంది కంప్లైంట్స్ చేస్తున్నారు ఈ మిల్లీ బగ్స్ గురించి, అందుకని ఈ వీడియో చెప్పాలని తప్పకుండా మా ఫ్రెండ్స్ అందరికీ ఇది చిన్న నోటిఫికేషన్ లాగా ఇవ్వాలి అని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మిల్లీ బగ్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ మొక్కని గమనిస్తూ ఉన్నారా అంటే కనుక చీమలు కూడా ఉంటాయి. చీమలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆకు వెనకాతల లేకపోతే మొక్క దగ్గర మిల్లీ బగ్స్ అనేవి లైట్గా ఉంటాయి. ఇంకా ఇలా మనం చేత్తో నలిపేయటమే ఈజీ అండి. ఎందుకంటే చాలామందికి చేత్తో ముట్టుకోవడం అంటే ఇష్టం ఉండదు కాబట్టి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్తో అయితే స్ప్రే చేశారు అంటే అసలు మిల్లీ బగ్స్ అనేవి మీ మొక్కల దరిదాపులకు కూడా రావు. నన్ను నమ్మి ఇది ఫెర్టిలైజర్ని కనుక ఒక్కసారి మీ మందార మొక్కలకి ఇచ్చి చూడండి. ఈ పెస్టిసైడ్ని చల్లి చూడండి. నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేయాలి ఫ్రెండ్స్. వీక్లీ వన్స్ అయినా 15 డేస్కి ఒక్కసారైనా సరే మొక్కకి నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలి. ఒక్క మొక్కకి చూడంగానే చేతితో నలపడము, లేకపోతే నీమ్ ఆయిల్ స్ప్రే చేయటము, లేకపోతే ఇలాంటి సొల్యూషన్ స్ప్రే చేయటము చేయకపోతే ఇది ఒక్క మొక్క నుంచి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి కూడా ఈ చీమలు క్యారీ చేసుకుని పోతాయి అన్నమాట. ఈ మిల్లీ బగ్స్, ఈ స్కిల్ బగ్స్ వల్ల ఈ కాండం అనేది కూడా కుళ్ళిపోయి పాడైపోయి మొక్క కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం అనేది ఉంటుందన్నమాట. అందుకని ముందే మనం జాగ్రత్త పడాలి. ఎన్ని వందలు పెట్టి మొక్కలు కొంటామో కదా, కానీ ఈ మందార మొక్కలకి మిల్లీ బగ్స్ ప్రాబ్లం అనేది చాలా అంటే చాలా ఉంటుందండి. వారానికి ఒక్కసారి ఇది మనం ఫెర్టిలైజర్స్ ఎలా అయితే వేస్తామో అలాగే మొక్కకి నీమ్ ఆయిల్ స్ప్రే చేయడము, లేకపోతే షాంపూ సొల్యూషన్ స్ప్రే చేయటము, లేకపోతే ఇలాంటి ఏరియల్ లిక్విడ్ ఏదో ఒక లిక్విడ్ మీ దగ్గర సర్ఫ్ ఉంటే సర్ఫ్ కొంచెమే వేయండి. సర్ఫ్ అయితే ఘాటుగా ఉంటుంది. అలా వేసి మీరు స్ప్రే చేసేయాలండి. మర్చిపోవడం అయితే మర్చిపోకూడదు ఫ్రెండ్స్. మర్చిపోతే మొక్క అనేది మన గార్డెన్లో అసలు ఉండదన్నమాట. కనుక మీరు ఈ పెస్టిసైడ్స్ అంటే మన ఛానల్లో చాలా ఫెర్టిలైజర్స్ అయితే ఉన్నాయి, పెస్టిసైడ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ ఒక్కసారి సెర్చ్ చేసి మీకు ఏది వీలుగా ఉంటే అది మార్చి మార్చి అయితే మొక్కలకి స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ నీమ్ ఆయిల్ అయితే లేదు కదా ఈ వారం మనం ఎలా స్ప్రే చేయటం అని ఊరుకోకండి. నీమ్ ఆయిల్ లేకపోతే ఇలా షాంపూ సొల్యూషను, లేకపోతే లిక్విడ్ సొల్యూషను, సర్ఫ్ సొల్యూషను ఏదో ఒకటి స్ప్రే చేసేయండి. ఏది ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా అయితే మందార మొక్కలకి సర్ఫ్ కానీ షాంపూ కానీ ఏదైనా యూజ్ అయిపోతాయి. సర్ఫ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. షాంపూ కూడా తీసుకోవచ్చు, బట్ సర్ఫ్ అనేది దాంట్లో ఎక్కువగా మొక్కలకి యూజ్ అవుతుంది. మరి స్ప్రే చేసినా పోలేదు అంటే వదిలేయకండి. మళ్ళీ ఒక 2 or 3 డేస్కి మళ్ళీ ఇంకొకసారి నీమ్ ఆయిల్ని స్ప్రే చేయండి, లేకపోతే షాంపూ సొల్యూషన్ స్ప్రే చేయండి. మార్చి మార్చి స్ప్రే అనేది చేస్తూ ఉండండి 2 or 3 డేస్కి. ఇదండి ఈరోజు వీడియో. నేను మందార మొక్కల గురించి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. ఇది అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. Please like, share, subscribe. Happy gardening. Bye bye.